శ్రీమాత్రే నమః. budavaram రోజున ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం budavaram నాడు మర్చిపోయి కూడా కొన్ని పనులు చేయకూడదు. లేకుంటే జీవితంపై చెడు ప్రభావం ఉంటుంది. budavaram బుధుని రోజు కావటంతో ఈ రోజు కొన్ని పనులు చేస్తే మనకు ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. budavaram నాడు ఈ పనులు చేయటం వల్ల ప్రతికూల ఫలితాలు ఉంటాయి. రుణాలు తీసుకోవటం మరియు డబ్బు ఇవ్వడం budavaram శుభం. ఇది ఆర్థిక విషయాలలో విజయాలను విజయాన్ని ఇవ్వదు. బుధవారాలలో తమలపాకులు కొనకండి. budavaram రోజు ఎవరిని అవమానించవద్దు. ఏ స్త్రీని కూడా చులకనగా చూడకూడదు, గౌరవంగా చూడాలి. బుధవారాల్లో చెడు మాటలను ఉపయోగించడం వల్ల బుధగ్రహ బలహీనమవుతుంది. కాబట్టి ఈ రోజు ఎవరును దూషించే మాటలు మాట్లాడకూడదు. budavaram పెట్టుబడులు పెట్టడం వల్ల అది నష్టానికి దారితీయవచ్చు. ఆర్థిక నష్టాన్ని నివారించడానికి budavaram పెట్టుబడికి దూరంగా ఉండండి. శుక్రవారం పెట్టుబడికి ఉత్తమమైన రోజు. budavaram రోజున పశ్చిమం వైపు ప్రయాణించడం శ్రేయస్కరం కాదు. కాబట్టి పడమర వైపు ప్రయాణించకూడదు. budavaram నాడు గణపతిని పూజించడం శ్రేయస్కరం. భర్త దీర్ఘాయుషు కోసం వివాహిత స్త్రీలు budavaram కూడా నల్లని వస్త్రాలు ఉపయోగించకూడదు. ఈ రోజున నల్లని ఆభరణాలు ధరించకూడదు. ఈ రోజున ఆకుపచ్చని దుస్తులను ఉపయోగించడం మంచిది. budavaram రోజు భార్యాభర్తలు నలుపు రంగు దుస్తులు ధరించి ఉండకూడదని శాస్త్రాల్లో పేర్కొన్నారు. ఒకవేళ నల్ల రంగు దుస్తులు ధరిస్తే భార్యాభర్తల మధ్య కలహాలు పెరుగుతాయట. budavaram ఏ పరిహారాలు చేస్తే అన్ని సమస్యలు దూరం అవుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. హిందూ సాంప్రదాయంలో budavaram గణపతికి ఇష్టమైన రోజుగా పరిగణిస్తారు. ఈ రోజు vinayakudu ని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ రోజున గణనాథుని పూజించడం వల్ల వ్యక్తి జాతకంలో ఉన్న బుధ దోషాలు తరలిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే budavaram నాడు గణేశుడికి ఇరవై ఒకటి లేదా నలభై రెండు జాపత్రిని సమర్పించండి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సంక్షోభం పూర్తిగా తొలగిపోతుంది. budavaram సూర్యోదయానికి ముందు రెండు చెంచాలు పెసలు తీసుకొని మీ కోరికను గణేశుడికి చెప్పి ప్రవహించే నీటిలో వదలండి. దీనివల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ప్రదోషకాలంలో budavaram పాలతో చేసిన పరమాన్నాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే మంచిదని, దీనివల్ల రుణబాధలు తీరిపోతాయని చెబుతున్నారు. అప్పుల బాధలు తీరాలంటే ప్రతి budavaram చిన్న చిన్న రెండు ఖాళీ కుండల్లో కర్పూరం వెలిగించి పారుతున్న నీటిలో వదిలేయాలి. ఇలా ఆరు వారాల పాటు చేస్తే మంచి ఫలితం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు.
గణపతికి గరిక అంటే చాలా ఇష్టం. దీన్ని సమర్పించడం వల్ల ప్రతి కోరిక నెరవేరుతుంది. కనీసం ఇరవై ఒక్క గరికలు సమర్పించాలి. దీని తర్వాత నైవేద్యాన్ని చూపించాలి. వరుసగా ఐదు బుధవారాలు ఇలా పూజ చేస్తే మీ కోరికలన్నీ తీరుతాయి. budavaram రోజున గణేశుడిని పూజించిన తర్వాత బొజ్జగణపయ్య నుదురుపై కుంకుమ పెట్టండి. ఆపై మీ నుదురుపై రాసుకోండి. దీనితో మీరు అన్ని పనులను విజయాన్ని పొందుతారు. budavaram ఉపవాసం ఉండడం వల్ల వ్యాపార ఉద్యోగాలలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. budavaram గణేష్ రుద్రాక్షను ధరించడం మంచి ఫలితాలను ఇస్తుంది. budavaram రోజు దానం చేయాలి పేదవారికి. ఈ రోజు పెసరపప్పు తింటే మేలు జరుగుతుంది. ఇలా చేయటం వల్ల బుధుడి స్థానం బలపడుతుందని విశ్వాసం. budavaram ఓం హ్రీం క్లీం చాముండాయి విచార అనే మంత్రాన్ని రోజూ జపించడం ద్వారా బుద్ధ దోషం నశిస్తుంది. మీరు రుణ విముక్తి పొందాలంటే budavaram గణేష్ స్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో అన్ని సమస్యలు తొలగిపోయి మీ కెరీర్ మెరుగుపడుతుంది. budavaram పూట సాంబ్రాణి ధూపాన్ని వేస్తే నమ్మక ద్రోహం, ఇతరులకు కొట్టడం నుంచి తప్పించుకోవటం, పెద్దల మహానుభావుల ఆశీస్సులు లభిస్తాయి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. budavaram పచ్చని బట్టలు ధరించడం వల్ల బుధగ్రహం శుభ ఫలితాలను ఇస్తాడు. budavaram నాడు వినాయకుడికి శమీపత్రం నైవేద్యంగా సమర్పించాలి. శమీపత్రంలో పాటు దర్భా గడ్డిని కూడా గణేశుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయటం వల్ల శ్రీ గణేశుడు చాలా త్వరగా సంతోషిస్తాడు. మనసులోని కోరికలన్నీ నెరవేరుస్తాడు. budavaram రోజున పేదలకు పచ్చి కూరగాయలు, పప్పులు, పచ్చని వస్త్రాలు దానం చేయండి. పచ్చని వస్తువులను దానం చేయటం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు తీరుతాయి. బుధగ్రహం అశుభ ప్రభావాన్ని తరించడానికి ఇంటి తూర్పు దిశలో ఎర్ర జెండాను ఉంచాలి. తల్లి, సోదరి వంటి మహిళలకు ఆకుపచ్చ బట్టలు లేదా గాజులను దానం చేయటం వలన శుభ ఫలితాలు అందుకుంటారు. budavaram రోజున ఆకుపచ్చ గడ్డి తినిపించడం ద్వారా భగవంతుని అనుగ్రహంతో పాటు సకల సంపదలు కలుగుతాయి. వరుసగా మూడు బుధవారాలు బుధుడిని పూజించడం వల్ల శక్తి, సంపద మరియు సంతోషం కలుగుతాయి. budavaram దానం చేయటం వలన శుభ ఫలితాలు పొందుతారు. budavaram నాడు కొంత డబ్బును దాచిపెట్టండి. దీనివల్ల ఇంటికి శుభాలు కలుగుతాయి. సంప్రదింపులు, కొత్త నిర్ణయాలు, రచనలకు budavaram ఉత్తమమైన రోజుగా పరిగణించబడుతుంది.
ఈ రోజున గణేశుడిని అలాగే విష్ణుమూర్తిని కూడా పూజించడం వల్ల మీరు చేపట్టే పనుల్లో పురోగతి కనిపిస్తుంది. budavaram ఆహారం తీసుకునే ముందు కొన్ని తులసి ఆకులను నీటిలో కలిపి తీసుకోవాలి. ఆ తర్వాత బుధగ్రహానికి సంబంధించిన ఆకుపచ్చ గడ్డి, పెసర్లు, ఆకుపచ్చ దుస్తులు దానం చేయాలి. ఇది కొత్త ఆదాయ వనరులను సృష్టిస్తుంది. budavaram నాడు గణేశుడు ఆలయానికి వెళ్ళి బొజ్జ గణపయ్యకు బెల్లం సమర్పించండి. దీంతో గణేశుడితో పాటు లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉంటాయి. మీకు ఎప్పుడూ డబ్బు, ధాన్యం కొరత ఉండదు. అంతేకాకుండా budavaram నాడు గణేశుడికి మోదకం కూడా సమర్పించవచ్చు. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.